ఋగ్వేదంలో ఇంకా ఎటువంటి దేవుల గురించి ప్రస్తావించారు? So Rudra, god of destruction, రుద్రుడు. సో రుద్రుడు అంటే ఎవరు? మహాశివుడు. సో రుద్రుడి గురించి god of destruction. So later merged with Shiva in later Vedic period. అంటే మొదట్లో రుద్రుడు అని పిలిచారు, ఇక్కడ వచ్చేసి శివుడు అని పిలిచారు, శివుడు అని పిలిచారు అనమాట. అంటే చూడండి, ఇది మలివేద కాలం, అంటే later Vedic period. So later Vedic period అంటే మనకి 1000 నుంచి 600 BC ఈ కాలంలో శివుడు అని పిలిచారు. కానీ ఇక్కడ మాత్రం ఏమని పిలిచారు? 1500 నుంచి 1000 BC మధ్యలో ఏమని పిలిచారు? రుద్రుడు అన్నారు. కాబట్టి తొలివేద కాలంలో శివుడిని ఏమని పిలిచారంటే రుద్రుడు అని పిలిచారు, రుద్రుడు. కానీ మలివేద కాలంలో శివుడు అని పిలిచారు. ఇప్పటికి మనం శివుడు అంటాం, కానీ అప్పట్లో రుద్రుడు అని చెప్పేసి పిలిచేవాళ్ళు తొలివేద కాలంలో. అర్థమైందా? కాబట్టి గాడ్ ఆఫ్ డిస్ట్రక్షన్ అంటే అంతా ఆయన లయం చేసుకుంటే ఆయన లయం అయిపోతాం. చనిపోయిన ప్రతి ఒక్కటి కూడా డిస్ట్రక్షన్ అన్నమాట. మనం మామూలు చెప్పుకుంటూ ఉంటాం త్రిమూర్తులు, త్రిమూర్తులు ముగ్గురు ఉంటారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. సో బ్రహ్మ మనల్ని సృష్టిస్తాడు. సో మనం ఎలా బతకాలి ఏంటి మొత్తం కూడా విష్ణువు ఆయన మొత్తం చూస్తూ ఉంటాడు. సో మనం చివరిగా చనిపోయేది అంతా డిసైడ్ చేసేది ఎవరంటే శివుడు అనమాట, డిస్ట్రక్షన్. కాబట్టి రుద్రుడు అని చెప్పారు, ఋగ్వేదంలో కూడా దీని గురించి ప్రస్తావించారు. నెక్స్ట్ యమ, యముడు అంటే లార్డ్ ఆఫ్ డెత్ అనమాట. యమ, యముడు అంటాం కదా, అంటే మరణదేవుడు. సో ఎవరిని ఎప్పుడు తీసుకెళ్ళాలి, సో ఎవరు ఎప్పుడు మరణించాలి, ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు. సో ఎవరిని ఎప్పుడు తీసుకెళ్ళాలి, ఎవరిని ఎప్పుడు మరణించాలి అనేది చూస్తున్నారంటే యముడు అనమాట. ఆయన గురించి కూడా ఋగ్వేదంలో ఉంది.